హాయ్ అండి అందరికీ. ఏంటవి అని చూస్తున్నారా? పాకం గారెలండి. తిన్నారంటే వావ్ అంటారండి, అంత బాగా కుదిరాయి. కాబట్టి ఒక్కసారి ఈ పాకం గారెలు ఎలా చేసుకోవాలో ఇంతవరకు నేను చూడలేదండి, యూట్యూబ్లో అయితే చూడలేదు. ఒకవేళ కొడితే దొరుకుతుందేమో పాకం గారెలు అని నేనైతే చూడలేదు, కానీ నేను మీకు చేసి చూపించాలని వచ్చేసాను. ఇక పాకం గారెల కోసం మనం గారెల కోసం ఎలా అయితే పిండి పట్టుకుంటామో సేమ్ అలానే గట్టిగా మినప్పప్పు కావాల్సినంత, అంటే నేనైతే పావుసేరు వేసుకున్నానండి, సరిగ్గా పావుసేరు గ్లాస్ అండి. వేసుకొని గట్టిగా పట్టేసి ఫ్రిడ్జ్లో నైట్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మార్నింగ్ బయటికి తీసాను. ఇక అందులో ఒక గుప్పెడు బొంబాయి రవ్వ అండి, అది ఉప్మా రవ్వ అంటారు కదా, ఒక గుప్పెడు చాలండి, ఇంకా తక్కువైనా పర్లేదు. ఇక సరిపడా సాల్ట్ వేసుకోండి. సరిపడా అంటే ఈ పాకం గారెలకి ఉప్పు ఎక్కువగా ఉండకూడదండి, కాస్త తక్కువగా చప్పగా ఉన్నట్టుగానే ఉండాలి, అంతే అండి. ఉప్మా రవ్వ, కాస్త ఉప్పు, ఇక మినప్పప్పు మనం పట్టుకున్నది. చెప్పాను కదా, నైట్ నానబెట్టేసి మనం పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ తీసామనుకోండి చాలా గుల్లగా వస్తాయండి గారెలు. ఈ పాకం గారెలు చాలా బాగుంటాయి అలా. ఇక దీనికి మనం పాకం రెడీ చేసుకోవాలి కదండి. అలా మనం పిసికి అలా కలిపేసుకొని పిండి పక్కకు పెట్టేసుకోండి. ఇక పాకం కోసమని నేను ఏదైతే గ్లాస్తో గారెల కోసమని మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో గ్లాసు పంచదార తీసుకుంటున్నాను. ఇక అదే గ్లాస్తో గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అంతకంటే ఒక చుక్క కూడా ఎక్కువ అవసరం లేదండి. ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి, అంతే. నేను ఏదైతే గ్లాస్తో పంచదార తీసుకున్నానో అదే గ్లాస్కి కాస్త ఎక్కువగా మినప్పప్పు నానబెట్టుకున్నానండి, కొంచెం ఎక్కువగా అంతే, అంటే పావుసేరు ఉంటుంది. ఇక అన్నీ రెడీ అయ్యాయి కదండి. మనం పిండి కలిపి పక్కన పెట్టుకున్నాము. ఇక పంచదార వాటర్ వేసేసి అందులో నేను ఇలాచీ అనేది ఏదైతే ఉందో అది దంచి వేయకుండా అలా పలుకుల్లా వేసేసానండి. ఎందుకంటే నాకు ఇందులో స్మెల్ అంతగా ఇష్టం ఉండదు కాబట్టి మీకు నచ్చితే కనుక అది అలా నలిపేసి వేసుకోండి. ఇక ఆయిల్ కూడా వేడి చేసుకుంటున్నానండి. ఇందులో నేను ముందుగానే గారెలు చేసుకున్నామండి టిఫిన్ కోసమని, అదే ఆయిల్లో ఇప్పుడు నేను పాకం గారెల కోసం చేస్తున్నాను. ఇక మనం కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది తీసుకొని దాన్ని రౌండ్గా నేను చేతితోటి చేసేస్తున్నానండి. కవర్లు ఇంకా వేరే స్ట్రైనర్లు ఇలాంటివి ఏమి ఉపయోగించట్లేదు, డైరెక్ట్గా నేను చేతితోటే వేసేస్తున్నాను గారెలు. చూసారు కదా, అలా ముందు భాగంలో తీసుకొని కాస్త తడి చేసుకొని మనం అలా వేసేసామనుకోండి జారిపోతుంది ఆయిల్లోకి. ఇక అలా మీ కళాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ అలా ముద్దల్లా వేసేసేసుకొని మనం కాల్ చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇలా చేతి మీద గారెలు చేయడం ఏమంత కష్టం కాదండి. కాస్త చేయిని అలా తడిపేసుకొని మనం ముందు భాగంలో దాన్ని రౌండ్గా అలా ఊపేసి గట్టిగా అలా హోల్ పెట్టేసి ప్రెస్ చేసామనుకోండి అలా వేళ్ళ మీద జారిపోతుందండి. తడి ఉంటుంది కదా మినప్పప్పు, అందులో జిగటగా ఉంటుంది కాబట్టి జారిపోతుంది. ఇక నేను అలా మూడు మూడు కాల్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని తర్వాత పాకంలో వేసుకుంటున్నాను. మీకైతే చూపించాలి కాబట్టి ఎలా వేయాలో గారెలు ఎలా కాల్వాలో కూడా చూపిస్తున్నాను. ఈలోపు మనం వాటర్ వేసి పెట్టుకున్న పంచదార ఆ గిన్నెలో ఏదైతే ఉందో అది కరుగుతూ ఉంటుందండి. ఈలోపు గారెలు కూడా మనకు అవుతూ ఉంటాయి. ఇక ఫస్ట్ వాయి నేను అలా వేసానండి. మనకి ఫస్ట్ అలా గాబరగా వేసేసుకుంటాం కాబట్టి అలా కనిపిస్తాయి, మంచి షేప్ వస్తుందండి. మీరు కాస్త నెమ్మదిగా చేసుకోండి, చక్కగా వస్తాయి షేప్. లేదా మీకు గారెలు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. చాలామంది చాలా రకాలుగా వేస్తూ ఉంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫింగర్స్ మీద అలా వేసేస్తుంటాను.
ఇక ఈ గారెలు పాకం గారెలు అండి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి మామూలుగా గారెలు ఎప్పుడు చేసుకుని చట్నీలతో వాటితో తింటూనే ఉంటాము. ఇలా పాకం గారెలు అంటే రేర్గా చేసుకుంటాం కదండి. వరలక్ష్మి వ్రతం రోజు నేను గారెల పిండి నానేసుకున్నాను, అందుకనే మిగిలింది కాస్త ఇలా వీడియోకి పనికొస్తుంది కదా అని పక్కకు పెట్టేసి మీకోసమని ఈ పాకం గారెలు వేసి చూపిస్తున్నాను. ఇక మనం పక్కనే వాటర్ వేసుకున్న పంచదార ఆ గిన్నెలో ఏదైతే ఉందో అది కరిగిపోయింది చూసారండి. అలా బుడగల్లా నురగల్లా రావాలి అండి. అలా అని అది మరి పాకంలా చేసుకోకూడదు, తీగ పాకం కూడా అవసరం లేదండి, జారుగా ఉంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను. ఇక ఈ గారెలు కాలుతూనే ఉన్నాయి, అక్కడ మనకు పాకం రెడీ అవుతూనే ఉంది. చూసారు కదా, కాలగానే అలా గారెలు తీసి అందులో వేసేసుకోండి. మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి, ఏమాత్రం ఆలోచించుకోండి. నేను నురగ వస్తున్నప్పుడు ఆపేయాలని చెప్పాను కదా, అది ఏమాత్రం మనకి తీగ పాకము ఏదో ముదురు పాకము అలా ఏం అవసరం లేదండి. చక్కెర అంతా కరిగేసి అలా నురగ వస్తున్నప్పుడు మీరు అలా కాలిన గారెలు తీసేసి అందులో వేసేసుకోవచ్చు. ఇక నేను ఫస్ట్ కాల్చిన 3, నెక్స్ట్ కాల్చినవి కూడా తీసేసి అందులో వేసేసుకొని మరి ఒక 3 గారెలు ఇలా మనం కళాయిలో వేసామనుకోండి కాలుతూ ఉంటాయి. ఈ లోపు అవి మనం కలిపేసుకోవచ్చు ఆ పాకంలో. ఇలా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఎట్ ఏ టైం అన్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా మనం ఒకేసారి ఇటు పాకము అటు గారెలు అయిపోతూ ఉంటాయి, ఇటు నానుతూ ఉంటాయి, అవి తీసేసి మనం పక్కకు కూడా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ పాకంలో ఆ గారెల్ని పైకి కిందికి కదుపుతూ రెండు వైపులా కూడా పాకం పీల్చుకోవాలి కదండి. అలా వేసేసి వాటిని నాననివ్వండి. ఈలోపు ఈ గారెలు కూడా కాలుతూ ఉంటాయి. అప్పుడు మనం మిగతా అవి ఏవైతే ఉన్నాయో పాకంలో వేసినవి అవి పక్కకు తీసుకొని మనం మిగతా గారెలు అందులో వేసుకోవచ్చు. సరిపోవు కాబట్టి అన్నీ ఒకేసారి మీరు ఫస్ట్ వేసినవి పక్కకు తీసేసుకోండి. పాకం కాస్త పీల్చాయి కదండి, అవి పక్కకు తీసేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ 3 వేసాము, ఇవి సరిపోవు కాబట్టి మనము అవి తీసేద్దాము వేరే గిన్నెలోకి. చూసారు కదా, అన్నీ చక్కగా రసం పీల్చేసుకుంటున్నాయండి. అలా పీల్చుకోవాలి, పైకి కిందికి నాననివ్వాలండి, అప్పుడే గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక మనం వీటిని ఫస్ట్ వేసినవి ఏవైతే ఉన్నాయో అవి ఒక పక్కకి తీసేసుకుందాము. అలా మనం అందులో వేసిన గారెలు రసం మొత్తం పీల్చేసుకున్నాయండి. అలా పీల్చుకోవాలి, ఆ మాత్రం సరిపోతుంది. తీపి ఎక్కువగా ఇష్టం లేదు అనుకుంటే మనం అలా తీసేసుకోవచ్చండి, లేదు అంటే కాస్త వాటర్ పడేటట్టుగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ అయితే వాటర్ పడకుండా తీసేస్తున్నాను, ఎందుకంటే కావాలి అంటే మనం తర్వాత లాస్ట్లో గారెల మీద వేసుకోవచ్చు. ఇక అలా అన్నీ కూడా పక్కకు తీసేసానండి. ఇక మనం లాస్ట్లో వేసిన ఆ 3 కూడా అందులో నాననిద్దాము. ఇక మరి పక్కనే ఉన్న కళాయిలో ఇంకాస్త పిండి ఉంది కదా, ఆ గారెలు కూడా వేసేసుకుందాము. ఇవి ఈ లోపు నానుతూ ఉంటాయి. చూసారు కదా, ఇవి కూడా కాలుతూ ఉన్నాయి. చూసారండి గారెలు షేపు ఉన్న కొద్ది ఎంత చక్కగా వస్తున్నాయో. హడావుడి ఏం లేదండి, నేను మీకు చూపించాలి కాబట్టి అలా కంగారుగా వేసేస్తున్నాను. మీరు మెల్లిగా చేసుకుంటారు కాబట్టి చూసి గారెలు చాలా పెద్ద సైజులో ఉంటేనే బాగుంటాయండి. పాకం గారెలకి కాస్త పెద్దగానే ఉండాలి సైజు, అప్పుడే చాలా కమ్మగా ఉంటాయి. వెడల్పుగా ఒక్కటి తిన్నా సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇంకా మిగతా 3 కూడా అందులో వేసాను, అవి కూడా రసం పీల్చేసుకున్నాయి. అవి కూడా తీసి ఇందులో వేసేస్తున్నాను. ఒక్కొక్కటిగా అలా విరిగిపోకుండా చక్కగా తీసేసుకుని ఒకదాని మీద ఒకటి అలా వేసేసుకోండి. కాస్త పాకం పడ్డా పర్లేదండి, బాగానే ఉంటాయి. ఇక లాస్ట్ చివరి 3 కూడా కాలుతూ ఉన్నాయండి నాకు. ఈలోపు ఇవి నేను తీసిన పాకం గారెలు పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ అందులో 3 నానుతూ ఉన్నాయి. ఇక ఇవి కూడా అందులో వేసేసామనుకోండి మన గారెల ప్రాసెస్ పూర్తయిపోతుంది.
చూసారు కదా, గారెలు ఇలా వెడల్పుగా వేసేసుకుంటే లావుగా చక్కగా కనిపిస్తున్నాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక ఈ మిగిలిన గారెలు కూడా అందులో వేసేసుకొని ఇవి కూడా కాస్త రసం పీల్చాక మనం అందులో వేసేసుకుందాము. అయితే ఇవి లాస్ట్లో మనం వేసాం కదండి, ఫస్ట్ తీసుకున్నవి ఏవైతే ఉన్నాయో ఇవి కిందనే ఇలానే ఉంచేసి అవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. ఎందుకంటే రసం చాలా ఉంది కాబట్టి అన్నిటికీ ఇంకా సరిగా పట్టాలి కాబట్టి మనం ముందుగా తీసినవి ఏవైతే ఉన్నాయో అవి వీటి మీద వేసేసుకొని ఇంకొకసారి ఆ రసం అంతా కూడా వాటికి అంటేలా మనం పైకి కిందికి అనుకుందామండి. గారెలు మీకు నచ్చినట్టుగా కిందికి పైకి అనుకోండి. కాకపోతే ఏంటంటే గారెలు విరగకుండా చూసుకోండి, అప్పుడే షేప్ చక్కగా ఉంటుంది, చూడడానికి అందంగా కనిపిస్తాయి కదండి. ఇక నేనైతే గారెలన్నీ అందులో వేసేసుకొని మళ్ళీ కూడా ఆ రసం అంతా వాటికి అంటాక మళ్ళీ నేను పక్కకి వేరే బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇక అలా అన్నీ కూడా మనం పక్కకి తీసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా అలా చక్కగా తీసేసుకోండి. ఎవరికైనా మనం ఇచ్చినా పెట్టినా చూడడానికి అందంగా ఉంటాయి, తినడానికి ఇంకా కమ్మగా కూడా ఉంటాయి. చూస్తున్నారు కండి, అలా రసం అంతా కూడా వాటికి అంటే ఇలా కిందికి పైకి ఆ గారెల్ని అంటూ ఆ రసంతో పాటు వాటిని తీసి మనం పక్క బౌల్లోకి వేసుకోవాలి. రసం ఏమైనా మిగిలితే మీకు ఇష్టం అనుకుంటే కనుక ఆ గారెల పైనుంచి అలా వేసేసుకోవచ్చండి, లేదంటే అది వేరే ఒక గ్లాస్లోకి తీసేసుకోండి. మనకి వేరేగా ఉపయోగించుకోవచ్చండి ఆ రసాన్ని. మనము కావాలంటే టీలో కూడా వేసుకోవచ్చు, అది ఏమాత్రం వేస్ట్ అవ్వదండి. నేనైతే ఇలా గారెల మీద పైనుంచి అలా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఏమాత్రం ఎక్కువ అవ్వదండి, సరిపోతుంది. మీకు ఎక్కువ అవుతుంది అనిపిస్తే కనుక ఈ రసం అంతా కిందికి వెళ్ళిపోయి ఏమైనా మిగిలితే అది కూడా మనం ఒక గ్లాస్లోకి తీసేసుకోవచ్చు. ముందైతే అందులో ఉన్నది కాస్త పక్కకు పెట్టేశాను, ఈ గారెలు మాత్రం మీకు చూపిస్తాను. చూసారా, పాకం అంతా పట్టేసి ఎంత అందంగా కనిపిస్తున్నాయో, తింటే అంతే కమ్మగా ఉంటాయండి ఈ పాకం గారెలు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అలా జారిపోతాయండి. మీరు తింపి ఇలా తింటూ ఉన్నారంటే కడుపులోకి అలా జారిపోతాయి, అంత కమ్మగా ఉంటాయి. ఒక్కసారి ఇలా మీరు గారెలు వేసుకున్నప్పుడు ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదండి, జస్ట్ ఉప్పు, కాస్త బొంబాయి రవ్వ, ఇష్టం లేకపోతే బొంబాయి రవ్వ కూడా స్కిప్ చేసేయచ్చు. అంతే అండి. ఇలా మనం గారెలు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము. కాకపోతే వెరైటీగా ఉండాలి అని అంటే కనుక ఎవరైనా వచ్చినప్పుడు మీరు ఇలా వడ్డించారనుకోండి, అబ్బా ఎలా చేశారని ఖచ్చితంగా అడుగుతారండి. అయితే కొందరు బెల్లం పాకం ఇష్టంగా తింటారు. కాకపోతే బెల్లం పాకం నాకు అంతగా నచ్చదండి, టేస్ట్ వేరుగా ఉంటుంది. కాబట్టి నేను చక్కెరతోటే చేస్తాను ఏది చేసినా సరే. కాబట్టి మీకు అది నచ్చితే కనుక బెల్లం పాకంలో వేసుకోండి, అదే బెల్లం రసంలో వేసుకోండి. పాకంలో మాత్రం అస్సలు చేయకండి, దాన్ని జిగటలా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. వాటి మీద మనకి అది కట్టింది అనుకోండి, అంటే ఎండిపోయినట్టుగా అవుతుందన్నమాట. పాకం ఎక్కువగా ముదురుగా అలా చేశారంటే కనుక గారెల మీద పేరుకుపోతుంది. అలా కాకుండా మనకి ఇలా జ్యూసీగా ఉండాలి కాబట్టి మీరు ఎక్కువగా నీరులో ఆ చక్కెర పంచదార కరిగిపోయి కాస్త బుడగల్లా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, తింపగానే అలా తినిగిపోయి అందులోంచి మనకు జ్యూస్లా కనిపిస్తుంది చూసారండి. అదే అండి కమ్మదాన్ని మీ గారెలకి అంత కమ్మగా ఉంటాయి. ఒక్క 1 అవర్ ఆగి తినొచ్చండి. వెంటనే తింటే అంతకంటే హాయిగా కమ్మగా ఉంటాయండి వేడి మీద కూడా. కాకపోతే కాసేపు ఆగి తిన్నారనుకోండి, ఆ రసం అంతా కూడా వాటికి పట్టేసి అంతే టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా ఇలా ఒక్కసారి గారెలు పాకం గారెలు ట్రై చేసి మీ వాళ్ళకి తినిపించి చూడండి, వాళ్ళు వావ్ అనకపోతే అడగండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి గారెలు ఇలా. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you, thanks for watching.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి.